తెలంగాణ మంత్రివర్గ విస్తరణపై మునుగోడు ఎమ్మెల్యే komatireddy Rajagopal Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రివర్గ విస్తరణ అధిష్టానం చూసుకుంటుందని కోమటిరెడ్డి అన్నారు. సీఎంతో చర్చించి అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందన్నారు. కమిట్మెంట్ ఉన్న నాయకులకు మంత్రివర్గ విస్తరణతో చోటు ఉందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డాక పార్లమెంటు ఎన్నికలు రావడంతో కేబినెట్ విస్తరణ వాయిదా పడిందని ఆయన వ్యాఖ్యానించారు. చౌటుప్పల్ మండలం దేవులమ్మ నాగారం ఆది మహావిష్ణువు ఆలయానికి రాజగోపాల్ రెడ్డి విచ్చేశారు. తన సతీమణితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణలోనే మొట్టమొదటి శ్రీ మహావిష్ణువు ఆలయాన్ని తొలి ఏకాదశి పర్వదినాన దర్శించుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థించినట్లు చెప్పారు.